Hi friends, welcome to UFJ coaching centre Nalgonda. మన యొక్క కోచింగ్ సెంటర్లో ఏదైతే SSC GD constable సంబంధించినటువంటి ఫిజికల్ కోచింగ్ అయితే బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలి అనుకుంటే నల్గొండలోని UFJ coaching సెంటర్లో మీరు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు. మీకు షెడ్యూల్ ఎలా ఉంటుందంటే డైలీ మార్నింగ్ 5 నుంచి 8 వరకు గ్రౌండ్ ఉంటుంది. అండ్ ఈవినింగ్ కూడా 5 to 7:30 వరకు గ్రౌండ్ ఉంటుంది. వెయిట్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఆఫ్టర్నూన్ కూడా గ్రౌండ్ ఉంటుంది. వీక్లీ షెడ్యూల్ వచ్చేసి మనకి ఏంటంటే ఫుల్గా మనకి పర్ఫెక్ట్ గ్రౌండ్ అయితే ఉంటుంది. మన దగ్గర 400 మీటర్స్ ట్రాక్ ఉంటుంది, మంచి విశాలమైనటువంటి గ్రౌండ్ అది. అండ్ ఇక్కడ మళ్ళీ స్టెప్స్ వర్కౌట్స్ ఉంటుంది, రూఫ్ వర్కౌట్ ఉంటుంది, తర్వాత మనకి రోడ్డు వర్కౌట్ ఉంటుంది, రన్నింగ్స్ ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ప్రతిదీ క్లారిటీగా నిదానంగా మనకి చెప్తూ బేసిక్ వాళ్ళకి ఏం తెలియకపోయినా కానీ ప్రతి వర్కౌట్స్ అనేది నేర్పిస్తూ 100% మనము రన్నింగ్లో క్వాలిఫై విధంగా చెప్పిస్తాం. మీకు ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారు, సపరేట్ పీఈటీ ఉంటారు, స్పెషల్ గ్రౌండ్ ఉంటుంది అన్నట్టు. మొత్తం కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే కాదు. చెప్తున్నా కదా, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకు కూడా తగ్గించే విధంగా అండ్ అదేవిధంగా రన్నింగ్ అసలు మొత్తానికి టచ్ లేని వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా చేస్తాం. అండ్ మీరు రిజల్ట్ అనేది మీరు అయితే చెక్ చేసుకున్నారు కాబట్టి, లిస్ట్లో ఉందా లేదా చెక్ చేసుకున్నారు కాబట్టి, మరి చెక్ చేసుకున్న ప్రతి ఒక్కరు లిస్ట్లో కనుక నేమ్ ఉంటే మీరు ఖచ్చితంగా మీరు నల్గొండలోని UFJ coaching సెంటర్కి రమ్మని చెప్తాను. ఎందుకంటే నేను ఇచ్చేటువంటి సబ్జెక్ట్ అనేది అలా ఉంటుంది. లాస్ట్ టైం గ్రౌండ్కి వచ్చిన వాళ్ళలో 100% రిజల్ట్ ఉంటుంది. మనకి 100% మీరు ఫిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రాగానే ఫస్ట్ మన దగ్గర మెడికల్ చెకప్ చేసి అడ్మిషన్ అయితే తీసుకుంటాం, ఓకేనా. ఎందుకనంటే మనము చివరి వరకు వెళ్తే మనము తెలియకపోతే మెడికల్ ఏం ప్రాబ్లం అనేది తెలియకపోతే నష్టపోతాం. ఇప్పుడు తెలిస్తే మనం దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది చేసుకుంటాం. కాబట్టి అది మాత్రం క్లారిటీగా ఉంటుంది. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ ముందే చెప్పేస్తాను నేను. వన్స్ ఒకసారి మీరు వచ్చి విజిట్ చేసి మొత్తం క్లారిటీగా చూసుకోవచ్చు. ఇక వెళ్తే చాలామందికి ఫుడ్ ఎలా ఉంటుందని అంటే డైలీ మార్నింగ్ టిఫిన్తో పాటు జావా ఉంటుంది, డే బై డే ఎగ్స్ ఉంటుంది, వీక్లీ వీక్లీ నాన్ వెజ్ ఉంటుంది, అండ్ ప్రతి పూట 2 కర్రీలు, సాంబార్, మజ్జిగ ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఇంకో డౌట్ ఏంటంటే మనకి ఫీజు అనేది ఎలా ఉంటుంది అని డౌట్ ఉంటుంది. ఫీజు వచ్చేసి మీరు 1 మంత్ ఉన్నా, 2 మంత్స్ ఉన్నా, ఎన్ని మంత్స్ ఉన్నా కానీ మీకు గ్రౌండ్ అనేది ఫీజు వచ్చేసి 7,000 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. హాస్టల్కి మీకు 4,000 రూపీస్ ఉంటుంది, మంత్లీ ఛార్జ్ చేస్తారు. అది మీరు బయట ఉంటారా ఇక్కడ ఉంటారా అనేది మీ ఇష్టం అది, ఓకే. అయితే ఇక్కడ నేను ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను మీకు. మీరు కనుక నా దగ్గర మీరు అప్ టు గ్రౌండ్ వరకు ఉండి ఎక్కడ కూడా క్లాసెస్ మిస్ అవ్వకుండా ఉంటే 100% మీరు సెలెక్ట్ కనుక అవ్వకపోతే కూడా మీకైతే అమౌంట్ అయితే 50% అమౌంట్ రీఫండ్ ఇచ్చేస్తాం. అందులో గ్యారంటీ, అందులో డౌటే లేదు. రాగానే ఫస్ట్ నేను రాపిస్తాను కూడా మీతో, ఓకే. నేను ప్రతిరోజు గ్రౌండ్కి వెళ్తున్నాను. ఒకవేళ నేను కనుక గ్రౌండ్లో ఫెయిల్ అయినట్లయితే UFJ వారు 50% అమౌంట్ అనేది నాకు రీఫండ్ ఇవ్వగలరు. దీనికి నేను అంగీకరిస్తున్నాను. ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా దీనికి సంబంధించి చెప్పడం జరిగింది అనేసి మనం క్లియర్ కట్గా చెప్పేసేది ఏంటంటే, నువ్వు రాకుండా గ్రౌండ్కి రాకుండా పెయిన్స్ ఉన్నాయి అది నేను చెప్పేసి నువ్వు పడుకుంటేనో, ఓకే, లేకపోతే నువ్వు ఎక్కడైనా మధ్యలో పెళ్ళిళ్ళు ఉన్నాయి ఫంక్షన్ ఉన్నాయని చెప్పేసి నువ్వు వెళ్తేనో అలా అయితే రిజల్ట్ రాదు. ఒక పర్ఫెక్ట్ ప్రాపర్ షెడ్యూల్ అనేది మీకు ఎక్స్ సర్వీస్ మెన్ సార్ ఇచ్చాక, మీ పీటీ సార్ ఇచ్చాక మీరు దాన్ని ఫాలో అవ్వాల్సిందే, ఓకే. గ్రౌండ్ని ప్రతిసారి మేము అబ్జర్వ్ చేస్తాం. గ్రౌండ్లో ఎలా చెప్తున్నారు వీళ్ళు, ఏంటి ఎలా చేస్తున్నారు స్టూడెంట్స్, ఏమైనా మనకి బెస్ట్ అవుట్పుట్ అనేది ఉందా లేదా, కాంపిటీషన్ టైంలో మేము ఖచ్చితంగా అక్కడ ఉంటాం అన్నట్టు దానికి తగ్గట్టుగానే మీకు రిజల్ట్ అనేది వచ్చేలా ప్రయత్నిస్తాము. 100% ప్రయత్నించాం కాదు, 100% వస్తుంది. 5 KM అనేది చాలా కష్టం ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేయలేదు. 5 KM అనేది చాలా ఈజీ ఎప్పుడైతే EFJలో ట్రైన్ అవుతారో. సో 100% మన దగ్గర నుంచి ఎఫర్ట్స్ అయితే పెడతాము. మీరు గ్యారంటీగా మీరు అటు ఇటుగా ఉన్న ఎవరైనా ఉంటారు కదా, సో రన్నింగ్ రాని వాళ్ళు కూడా మీరు మన దగ్గరకు వచ్చేసి ప్రాపర్గా నేర్చుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి మీకు ఇక్కడ, ఓకేనా. శనివే రావాలనుకుంటే నల్గొండలోని UFJ coaching centre bus stand and railway station దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. And thank you friends, thank for watching, all the best and Jai Hind.